ఇది బీ టూ కోచ్ ఈ ట్రైన్లో అడ్వర్టైజ్మెంట్ తీసుకున్నట్లయితే మొత్తం తమిళ్లోనే ఉంది వేరే స్టేట్స్ వారికి అర్థం కాదు అంటే తమిళ్ రాని వారికి అర్థం కాదు ఇచ్చే అడ్వర్టైజ్మెంట్ ఏదో తమిళ్తో పాటు ఇంగ్లీష్లో కూడా ఇస్తే బాగుండేది ఎందుకంటే ఈ ట్రైన్ మనకు ఏపీ తెలంగాణ ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ యూపీ ఈ ఇన్ని రకాల స్టేట్స్ గుండా పోతుంది కాబట్టి అక్కడ అక్కడ చూసేటువంటి ప్యాసింజర్స్ కానీ ట్రైన్లో జర్నీ చేసే వాళ్ళు కానీ ఈజీగా అర్థం చేసుకోవడానికి అర్థం వీలవుతుంది